పరిశుద్ధమైన గ్రంథములో నుండి ఒక భక్తుడిని మనం ఈ సమయం మందు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పేరు యోసేపు గారు. ఈ యోసేపు గారి యొక్క తండ్రి గారు యాకోబు గారు. దేవుడు యాకోబు గారికి 12 మంది కుమారులను అనుగ్రహించారు. ఆ 12 మంది కుమారులోనే రాహేలు గారికి పుట్టినటువంటి మొదటి కుమారుడు యోసేపు గారు. యోసేపు అనేటువంటి పదానికి అర్థము ఫలించడి కొమ్మ. యోసేపు గారి గురించి దైవజనుడైన దేవదాసు గారు చెప్పినటువంటి వాక్య సందేశాన్ని ఈ సమయం మందు మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట మనం చూస్తే యోసేపు అనగా ఫలించేడు కొమ్మ లేక అభివృద్ధి అనే అర్థాన్ని మనకి తెలియజేస్తున్నది. యోసేపు గారు హారాను పట్టణమునందు జన్మించాను. యాకోబు 12 మంది కుమారులో ఈయన జ్యేష్ఠుడిగా ఉన్నటువంటి వ్యక్తిగా కనబడుతున్నాడు. యాకోబు గారు రాహేలము గారిని ప్రేమించడం బట్టి ఆ రాహేలముకు పుట్టినటువంటి కుమారుడే ఈ యొక్క యోసేపు గారు. పాత నిబంధన భక్తులకెల్లా యోసేపు వంటి భక్తుడు లేడు. ప్రతి భక్తుల్లో లోపం ఉంది కానీ యోసేపు గారిలో లోపం అనేది లేదు అని దైవజనుడు చెప్పారు. అబ్రహాం వంటి విశ్వాసము కలిగిన వాడు, ఇస్సాకు వంటి విధేయత కలిగిన వాడు, యాకోబు వంటి సహనము కలిగిన వాడిగా కనబడుతున్నాడు. తల్లి అయిన రాహేలు వంటి సౌందర్యము కలిగిన వాడు, బాల్యదినములోనే కలలు కలిగిన వాడు, ఆ కలలు నిజమని నమ్మినవాడుగా యోసేపు గారు ఉన్నారు. ఎప్పటికైనా రాజు నగుదునని విశ్వసించిన వారు యోసేపు గారు. కలలను బట్టి అన్న అపహాసించి పశువులు అమ్మినట్లుగా బజార్లో అమ్మివేయబడినాడు. ఐగుప్తులో స్త్రీ చేత శోధింపబడిన వాడు యోసేపు గారు. అయినను తన సొంత గుణమును బట్టి పాపానికి లొంగనివాడు యోసేపు గారు. పాపుల మధ్య ఉన్నను పాపము అంటని వాడు యోసేపు గారు. విగ్రహారాధకుల మధ్య ఉన్నను దైవారాధన మాననివాడు యోసేపు గారు. దేవునిని ఎన్నడను విడిచిపెట్టినవాడు యోసేపు గారు. ఐగుప్తుల మధ్య అన్యుల మధ్య ఒక్కడిగా ఉన్న హెబ్రీయుడిగా కనబడుతున్నారు యోసేపు గారు. చెరసాల్లో బంధించబడినను దేవుని యందు విశ్వాసముంచిన వాడు యోసేపు గారు. శ్రమలు ఆయనను సింహాసనము యొద్దకు నడిపించినవి అన్నట్లుగా మనము చూస్తున్నాం బైబిల్లో.
అమ్మివేయబడిన యోసేపు అమ్మేవానిగా చేయబడ్డాడు. అమ్మివేయబడినటువంటి యోసేపు గారు ఏమయ్యారంటే అమ్మేవాడిగా మార్చబడ్డాడు. ధనము కొరకు అన్నలు అమ్మివేశారు. చివరికి ధాన్యము అమ్మేవాడిగా చేశాడు దేవుడు. గోతిలోకి నెట్టబడ్డాడు యోసేపు గారు. ఆ గోతే సింహాసనం మీద కూర్చొని పెట్టి చేసినది. నిందించబడిన యోసేపుకు వందనము చేయవలసి వచ్చింది. అన్నలైన వారు ఎందరో నిందించారు. చివరికి యోసేపు గారికి వందనములు చేసినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాము. వస్త్రహీనుడుగా ఉన్నటువంటి యోసేపు గారు అనలేటువంటి వారు వస్త్రము మొత్తము తీసివేశారు. కానీ దేవుడు ఆయనకి రాజవస్త్రము ఇచ్చారు. దిక్కులేని వారికి దిక్కైన వాడిగా చేశాడు యోసేపు గారు. ఈ యోసేపు గారి యొక్క జీవితం అనేది మనందరికీ ఒక మాదిరికరమైనటువంటి కార్యము. ఆ యోసేపు గారి వలె మనం కూడా జీవించాలి. అట్టి భాగ్యము ప్రభు మనం దయచేయును గాక. ఆమేన్.